మనం ప్రతిరోజు ఎన్నో అద్భుతాలను చూస్తూ ఉంటాం. దేనినైనా చూడగలుగుతున్నామంటే కారణం మన కళ్ళు. అలాంటి కళ్ళ వెనుక దాగున్న ఆశ్చర్యకరమైన నిజాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దానికన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. మనం రెండు కళ్ళతో వేరువేరు దృశ్యాల్ని చూడలేము. కానీ అలా చూడగలిగే జీవి ఒకటి ఉంది. అదేమిటో కామెంట్లో చెప్పండి. నేను దీని ఆన్సర్ని ఈ వీడియో చివరిలో చెప్తాను. మన కళ్ళ యొక్క పరిమాణం. మనం పుట్టినప్పటి నుండి మన శరీరంలో అన్ని అవయవాలు శరీరంతో పాటు పెరుగుతూనే ఉంటాయి. కానీ మన కళ్ళ పరిమాణం మాత్రం పెరగదు. పుట్టినప్పుడు ఎంత ఉంటుందో జీవితాంతం వరకు అంతే ఉంటుంది. మన కంటి చూపు సామర్థ్యం. మన కళ్ళ దృష్టి యొక్క శక్తి ఆధునిక కెమెరాతో పోల్చితే ఐదు వందల డెబ్బై ఆరు మెగాపిక్సెల్ కెమెరా కంటే కూడా చాలా గొప్పది. అందుకే కంటి చూపుతో నిజాన్ని మనం అద్భుతంగా చూడగలుగుతాం. మన కళ్ళు నిద్రలో కదులుతాయి. రెమ్ స్లీప్ అంటే నిద్రపోయాక మన కళ్ళు వేగంగా కదులుతుంటాయి. అదే మన కలలు కనిపించే టైం. మనం కలలో ఏదైతే చూస్తామో దానికి తగ్గట్టుగా కళ్ళు కదులుతాయి. మన కళ్ళు రక్తంతో నిండి ఉండవు. మన కళ్ళకు రక్త సరఫరా జరుగుతుంది, కానీ అది నేరుగా కాదు. అందుకే కళ్ళు ఎరుపుగా ఉండవు, పారదర్శకంగా ఉంటాయి. మనం రోజుకు ఇరవై వేల సార్లు రెప్పవాల్చుతాం. ఒక రోజులో మనం సగటున పదిహేను వేల నుంచి ఇరవై వేల సార్లు రెప్పవాల్చుతాం. అంటే I blink అన్నమాట. ఇది మన కళ్ళను నిరంతరం తేమగా ఉంచడానికి జరిగే ఒక ప్రక్రియ. మనం కళ్ళను విడిగా కదల్చలేము. మీరెప్పుడైనా ఆలోచించారా? రెండు కళ్ళతో మనం రెండు వేరు వేరు దృశ్యాల్ని చూడలేము. మన కళ్ళు అటు ఇటు తిప్పగలము, కానీ ఒకేసారి రెండు కళ్ళు ఒకే దిశగా కదులుతాయి, వేరువేరుగా కదలవు. మన కళ్ళు ఒక వ్యక్తి యొక్క మోసాన్ని గుర్తించగలవు. మనం ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళను గమనించడం ద్వారా అతను నిజం చెప్తున్నాడా లేదా అబద్ధం చెప్తున్నాడా అనేది తెలుస్తుంది. కొంతమంది పిల్లల్లో పుట్టినప్పుడు కళ్ళు నీలం రంగులో ఉంటాయి, కానీ కొన్ని నెలలు గడిచాక అది నా సాధారణ రంగులోకి మారుతాయి. మన కళ్ళతో మెదడు యాభై శాతం పనిచేస్తుంది. మన మెదడు శరీరానికి ఉపయోగించే శక్తిలో సగం శక్తి కళ్ళ ద్వారా వచ్చే దృశ్యాలను ప్రాసెస్ చేయడానికి ఖర్చవుతుంది. నేను వీడియో ప్రారంభంలో అడిగిన ప్రశ్నకు సమాధానం ఊసరవెల్లి. ఇది తన రెండు కళ్ళను ఒకేసారి వేరువేరు యాంగిల్స్లో తిప్పుతూ వేరువేరు దృశ్యాల్ని చూడగలదు.